Hello friends, welcome to my channel. Ninnu Kori serial రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకుందామా? కామాక్షి జగదీశ్వరి దగ్గరకు వచ్చి చంద్రకళ ఈ ఆస్తి పోటీలో పాల్గొనడానికి ముఖ్య ఉద్దేశం ఏదో ఉంది, తనకు ఈ ఆస్తి మీద కన్నుంది, అందుకే నిన్న మనతో ఇంటి బాధ్యతలు ఎవరికైనా అప్పచెప్పండి, నాకు అవసరం లేదు అని చెప్పి ఇప్పుడు తను కూడా ఈ ఇంటి బాధ్యతల పోటీలో పాల్గొనడానికి వెనకాల ఏదో మర్మం ఉంది అని జగదీశ్వరి కామాక్షితో చెప్తుంది. అక్కడికి చంద్రకళ వస్తుంది. చంద్రకళ జగదీశ్వరితో శాలిని ఈ ఇంటిని కొల్లగొట్టడానికి పగపట్టి ఇక్కడికి వచ్చిందన్న విషయం చెప్పుదామని అనుకుంటుంటే జగదీశ్వరి మాట వినకుండా చంద్రకళని దూషిస్తుంది. శ్యామల కూడా చంద్రకళనే దోషిగా చూస్తుంది. అక్కడితో ఏమీ చేయలేక చంద్రకళ వెళ్ళిపోతుంది. అక్కడి నుంచి వచ్చిన చంద్రకళ విరాట్ దగ్గరకు వెళ్లి శాలిని పన్నిన పన్నాగం విరాట్తో చెబుదామని విరాట్తో చెప్తే విరాట్ చంద్రకళని ఇదొక కొత్త నాటకం, కొత్త కథ అల్లుకునొచ్చావా, చాలా బాగుంది అని తిడతాడు. అసలు ఇంటి ఆస్తిని కొల్లగొట్టే పన్నాగం పన్నింది శాలిని కాదు, నువ్వే అన్న అనుమానం నాకు కలుగుతుంది అన్నట్లు మాట్లాడతాడు. అక్కడితో ఏమీ తోచక చంద్రకళ ఆలోచిస్తూ ఉండిపోతుంది. శాలిని దగ్గరికి చంద్రకళ వస్తుంది. ఈ పోటీలో నువ్వెలా గెలుస్తావో నేను చూస్తాను అని శాలిని ఛాలెంజ్ విసురుతుంది. చంద్రకళ కూడా శాలినితో నువ్వెలా గెలుస్తావో నేను చూస్తాను అనేసి వాదోపవాదాలు చేసుకుంటారు. నెక్స్ట్ డే ఉదయాన్నే శ్యామల గారు అందర్నీ పిలిచి నేను మొత్తానికి పోటీ పెట్టడానికి నిర్ణయించుకున్నాను, అది ఈ రోజు అవుతుంది. మొదటి పోటీ ఏంటంటే వంట వండే కార్యక్రమం. అది ఎలాంటి వంట అంటే నూనె, మంట, పొయ్యి, గ్యాస్ ఏమీ వాడకుండా మీరు వంట వండి మా అందర్నీ మెప్పించగలిగితే ఎవరు బాగా చేశారు దాన్ని బట్టి ఆ పోటీలో ఎవరు గెలుస్తారో అన్నది నిర్ణయించడం జరుగుతుంది అని చెప్తుంది. దానికి వాళ్ళందరూ అంగీకరిస్తారు. అలా మొదటి పోటీకి అంతా సిద్ధం కండి అని శ్యామల చెప్తుంది. Keep watching. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం.